ఘనంగా 88 వార్డుల్లో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పాల్గొన్న పంచకర్ల రమేష్ బాబు. 88వ వార్డు, వెద్దుల్ల నర్వ గ్రామం, పెందుర్తి నియోజకవర్గం. 88వ వార్డు అధ్యక్షులు వబ్బిన జనార్దన శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ జన్మదిన సంబరాల్లో పాల్గొన్న విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఎంతో ఇష్టమైన సేవా మార్గంలో భాగంగా ఆరోగ్య పరీక్షలు, బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసిన స్థానిక నాయకులు నూకరాజు, శ్రీను, కార్తీక్ను అభినందిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి మరియు ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సాగుతున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పూర్ణ ఆయుష్షు కలిగి రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు జనసేన పార్టీలో సభ్యులు పార్టీకి అనుగుణంగా మొక్కలు నాటడం, ప్లాస్టిక్ వాడకాన్ని అరికట్టడం వంటి కార్యక్రమాలను చేయడం చాలా సంతోషదాయకమని, ఇటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అని అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మొల్లి ముత్యాల నాయుడు, ఇందల వెంకటరమణ, దూళ్ల రామునాయుడు, అప్లాసురి, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, మెగా అభిమానులు పాల్గొన్నారు.
జనసేన శ్రేణులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆయన పుట్టినరోజు అనేది ఒక బాధ్యతతో కూడిన కార్యక్రమంలాగా 10 మందికి ఉపయోగపడే రక్తదాన శిబిరాలు కానీ మెడికల్.
ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా 88వ వార్డు వెదునర్వ గ్రామంలో రక్తదాన శిబిరం శంకర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మరియు మహిళలకు కానీ యువతకు కానీ యువత యువకులకు హెల్త్ చెకప్ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పంచకర్ల రమేష్ బాబు గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, కార్పొరేటర్ గారు అందరూ విచ్చేసి మా యొక్క కార్యక్రమాన్ని సహకరించారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా రక్తం చాలా అవసరం. ఈ రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మీరు సమాజ సేవలో భాగంగా ఈరోజు రక్తం ఇచ్చినందుకు మీ అందరికి కూడా జనసేన పార్టీ తరఫున, ఆ పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Once again happy birthday Pawan Kalyan sir.
Happy birthday Pawan Kalyan.